హాయ్, హలో, నమస్తే. బాక్సాఫీస్ దగ్గర ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నటించిన లేటెస్ట్ మూవీ పుష్ప the rule national collections తో మాసు రచ్చ చేస్తూ ఊసకోత కోస్తుంది. వీకెండ్ వర్కింగ్ డేలో కూడా రిమంబుల్ కలెక్షన్ సాధిస్తుంది. ఈ సినిమా 13వ రోజు బాక్సాఫీస్ దగ్గర ఎక్సలెంట్ హోల్ అయితే చూపించింది. తెలుగు రాష్ట్రాల్లో అలాగే కర్ణాటకలో కొద్దిగా డ్రాప్ ఎక్కువగా ఉన్నా కానీ హిందీలో అలాగే ఓవర్సీస్ లో ఎక్సలెంట్ జోర్ను చూపిస్తూ దూసుకుపోతుంది. ఇక తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా 2 కోట్ల రేంజ్ లో షేర్ ని అందుకుంటది అనుకోగా 1.88 కోట్ల షేర్ ని అందుకొని మంచి జోర్ని చూపించింది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 13.83 కోట్ల రేంజ్ లో షేర్ ని అందుకోగా అలాగే 32.92 కోట్ల గ్రాస్ ను కూడా అందుకుంది. ఇక ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర టోటల్ వరల్డ్ వైడ్ గా 13 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఓసారి గమనిస్తే నైజాంలో 85.46 కోట్ల దాకా షేర్ ని, అలాగే సీడెడ్ లో 28.40 కోట్ల దాకా షేర్ ని, ఇక ఉత్తరాంధ్రలో అయితే 21.14 కోట్ల దాకా షేర్ ని అందుకోగా ఈస్ట్ లో 11.15 కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో అయితే 8.74 కోట్ల దాకా షేర్ ని, అలాగే గుంటూరులో 13.01 కోట్ల దాకా షేర్ ని, ఇక కృష్ణాలో అయితే 11.18 కోట్ల దాకా షేర్ ని, అలాగే నెల్లూరులో 6.70 కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో 185.78 కోట్ల దాకా షేర్ ని, అలాగే 271.13 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక కర్ణాటకలో 45.15 కోట్ల దాకా షేర్ ని, తమిళనాడులో 29.85 కోట్ల దాకా షేర్ ని, కేరళలో 6.85 కోట్ల దాకా షేర్, ఇక హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో 274.25 కోట్ల దాకా షేర్ ని, ఇక ఓవర్సీస్ లో అయితే 102 కోట్ల దాకా షేర్ ని అయితే అందుకోగా టోటల్ వరల్డ్ వైడ్ గా 643.83 కోట్ల దాకా షేర్ ను, అలాగే 1320.15 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర 620 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 13 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ తో ఈ మూవీ బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకొని 23.83 కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకుంది. మాస్ రచ్చ చేస్తూ దూసుకుపోతుంది. ఇక మూడో వీకెండ్ లో ఈ మూవీ ఇంకెంత కలెక్షన్ సాధించి ఇంకెన్ని రికార్డులు క్రియేట్ చేస్తుందో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.